హాయ్ హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి కనపడుతుంది కదా, అది రెండు అడుగుల్లో ఇల్లు అనమాట. రెండు అడుగులే ఉంటుంది, ఎక్కువ ఉండదు. చూడండి, తిడతారేమో అనుకుంటా దగ్గరికి వెళ్ళాము. వీడియో పర్మిషన్ లేకుండా ఎందుకు తీస్తారని తిడతారేమో అని దూరంగా నుంచి వీడియో తీసా. చూడండి గుమ్మం ఎంత ఉందో అంతవరకే ఇల్లు. చూడండి, అదేమో కింద పార్కింగ్ ఏరియా కింద పెట్టుకున్నారు. చూడండి ఎంత ఎడల్పుగా ఉందో, ఆ పొడుగుగా ఉంది ఇల్లు. పైన రెండు స్టైర్లు ఉన్నాయన్నమాట. ఇంత చిన్న ప్లేస్లో కూడా ఇల్లు కట్టుకోవచ్చు అని చూపించారనమాట. విజయవాడలో వన్ టౌన్లో ఉందండి ఈ ఇల్లు. మేము వన్ టౌన్కి వెళ్ళాము ఈరోజు, అక్కడ చూశాను అనమాట. నా నేనైతే ఆశ్చర్యపోయాను ఈ ఇల్లు చూసండి. చూడండి పొడుగు కూడా ఎంతో లేదు, అసలు ఎలాగుంటున్నారో అనిపిస్తుంది ఇంట్లో. ఇంత చిన్న ఇల్లు ఉంది.